పత్తి రైతులకు మద్దతు ధర కింద లాభపడేందుకు వ్యవసాయ మార్కెటింగ్ శాఖ సూచనలు జారీ చేసింది. కేంద్రం పత్తి క్వింటాకు ఎనిమిది వేల నూట పది రూపాయలు మద్దతు ధర నిర్ణయించగా సీసీఐ కొనుగోలుకి కపాస్ కిసాన్ యాప్ లో స్లాట్ బుకింగ్ తప్పనిసరని తెలిపారు. పత్తిలో తేమ శాతం ఎనిమిది శాతం పన్నెండు శాతం ఉండాలని, నాణ్యత గల పత్తినే సీసీఐ కొనుగోలు చేస్తుందని ఏడీ రవిబాబు తెలియజేశారు. ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే కొనుగోళ్లు జరుగుతాయని తెలిపారు.
మన మార్కెట్ యార్డ్ కమిటీలో రైతు సోదరులందరూ ఒక వారం పది రోజుల్లో సీసీఐ కేంద్రం మన సత్తెనపల్లి అమరావతి మేజర్ కాలువ పక్కన ఉన్న జిన్నింగ్ మిల్లు పత్తి కొనుగోలు ప్రారంభించడం సంతోషంగా ఉంది. రైతులు తమ పత్తిని.
నేను తెలుగుదేశం పార్టీ రైతు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. మరి రైతులు గడిచిన కా కొద్ది కాలంగా పత్తి పండిస్తా ఉన్నారు. ఇప్పుడే ఒక వారం పది రోజుల్లో పత్తి ఇరుపుడు కూడా వచ్చేసింది. దానికి అనుగుణంగా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగనే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో మరి మార్కెట్ యార్డ్ ద్వారా సీసీ కొనుగోలు కేంద్రాన్ని మన సత్తెనపల్లి పెదకాల పక్కన ఉన్న లక్ష్మీ జిన్నింగ్ కాటన్ మిల్లులో వారం పది రోజులు ప్రారంభించడం శుభసూచకం. రైతులు ఎందుకంటే పోయినసారి పత్తి పొగాకు సీఎం యాప్లో డౌన్ చేసుకోవడం వాళ్ళు తెలియక.
గతంలో లాగా మాదిరి ఈ సంవత్సరం కూడా ఎంఎస్పి గవర్నమెంట్ వారు, సెంట్రల్ గవర్నమెంట్ వారు సీసీఐకి మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు నిర్ణయించారు. లాస్ట్ ఇయర్ ఏడు వేల ఐదు వందల చిల్లర ఉంటే ఈసారి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పెంచి ఎనిమిది వేల నూట పది రూపాయలు నిర్ణయించారు. దానికి ఏంటంటే కంపల్సరీగా సీసీఐ వాళ్ళు మన మార్కెట్ యార్డ్ ద్వారా, సత్తెనపల్లి ద్వారా Lakshmi Lakshmi cotton trading company ఆ మిల్లు ద్వారా వాళ్ళు కొనుగోలు చేయడానికి నిర్ణయించారు గతంలో మాదిరిగానే. దానికి ఏంటంటే ముఖ్యంగా రైతులు ఈ పంట ద్వారా నమోదు చేసుకున్న తదుపరి తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత సీఎం యాప్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. దాని తర్వాత కొత్తగా ఈ సంవత్సరం ఏంటంటే సీసీఐ వాళ్ళు కపాస్ కిసాన్ యాప్ అని ఒకటి కొత్తగా ప్రవేశపెట్టారు. అది కంపల్సరీ మ్యాండటరీ. దాంట్లో ఎక్కడ తీసుకెళ్ళాలి అనేది రైతుకి వాళ్ళ ఇష్టం. ఆ కిస్ కపాస్ కిసాన్ యాప్లో మటుకి స్లాట్ బుక్ చేసుకోవాలి. స్లాట్స్ ఇవాళ నుంచి ఓపెన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ కూడా మొదలు పెట్టారు నిన్నటి నుంచి. వాళ్ళ విఏఎస్ కూడా రేపు మన మన
రెడీ.
ఓకే.
ఆరింది.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన పత్తి రైతులకు శుభవార్త. ఈ సంవత్సరం మన భారత ప్రభుత్వం అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు, పత్తి రైతులకు మంచి ధర అందిస్తుంది. మరి క్వింటాల్ ధర వచ్చి ఎనిమిది వేల నూట పది రూపాయలు గరిష్ట ధర. ఇప్పటి వరకు కూడా మరి అంత ధర ఎప్పుడు కూడా రైతులకు అందలేదు. ఈ సంవత్సరం మరి ఈ విధంగా మనకి ఎనిమిది వేల నూట పది రూపాయలు ధర నిర్ణయించడం జరిగింది. కాబట్టి రైతు సోదరులు మరి ఆ ధర పొందాలంటే ఏం చేయాలనేది మరి ఈరోజు మన భక్తులందరూ కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా రైతులు పండించిన పంట ఈ క్రాప్ బుకింగ్ చేయబడిందండి. మన గ్రామ వ్యవసాయ సహాయకులు ఉంటారు విలేజ్ లెవెల్లో, రైతు సేవా కేంద్రాల్లో, వారు ఆల్రెడీ క్రాప్ బుకింగ్ చేశారు. సో క్రాప్ చే బుకింగ్ చేయబడిన రైతులు తక్షణం.
కమిటీలో రైతు సోదరులందరూ ఒక వారం పది రోజుల్లో సీసీఐ కేంద్రం మన సత్తెనపల్లి అమరావతి మేజర్ కాలువ పక్కన ఉన్న జిన్నింగ్ మిల్లులో పత్తి కొనుగోలు ప్రారంభించడం సంతోషంగా ఉంది. రైతులు తమ పత్తిని సీసీఐ వారు చెప్పిన దాని ప్రకారం సీఎం గారి యాప్లో నమోదు చేసుకుని యార్డుకు తీసుకొచ్చుకోవాల్సిందిగా తెలి తెలియపరచడమైంది. పత్తిని ఆరబెట్టుకుని లూజు పత్తిని మిల్లుకు తెచ్చుకుని సీసీ వారు ఇచ్చిన మద్దతు ధర ఎనిమిది వేల నూట యాభై నూట పది రూపాయలు మద్దతు ధర చెప్పారు కాబట్టి దాని ప్రకారం తీసుకొచ్చుకొని మా మధ్య దళారులకు అమ్ముకోకుండా యార్డుకు తీసుకొచ్చి అమ్ముకోవాల్సిందిగా తెలియపరచడమైంది. అవకాశం కల్పించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి, మన ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారికి, మన ఎంపీ లావకృష్ణదేవరాయలు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై చంద్రబాబు, జై లోకేష్, జై కన్నా, జై లావకృష్ణదేవరాయలు, జై కొమ్మాలపాటి. నమస్తే.
నమస్కారం అండి. ముఖ్యంగా మన పత్తి రైతులకు శుభవార్త. ఈ సంవత్సరం మన భారత ప్రభుత్వం అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు, పత్తి రైతులకు మంచి ధర అందిస్తుంది. మరి క్వింటాల్ ధర వచ్చి ఎనిమిది వేల నూట పది రూపాయలు గరిష్ట ధర. ఇప్పటి వరకు కూడా మరి అంత ధర ఎప్పుడు కూడా రైతులకు అందలేదు. ఈ సంవత్సరం మరి ఈ విధంగా మనకి ఎనిమిది వేల నూట పది రూపాయలు ధర నిర్ణయించడం జరిగింది. కాబట్టి రైతు సోదరులు మరి ఆ ధర పొందాలంటే ఏం చేయాలనేది మరి ఈరోజు మన వక్తలందరూ కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా రైతులు పండించిన పంట ఈ క్రాప్ బుకింగ్ చేయబడిందండి. మన గ్రామ వ్యవసాయ సహాయకులు ఉంటారు విలేజ్ లెవెల్లో, రైతు సేవా కేంద్రాల్లో వారు ఆల్రెడీ క్రాప్ బుకింగ్ చేశారు. సో క్రాప్ చే బుకింగ్ చేయబడిన రైతులు తక్షణం అంటే పంట మనకు మొదట నాలుగు పిక్కింగ్స్ ఉంటాయి. మొదటి పిక్కింగ్ ఇప్పుడు మనకి వస్తూ ఉంది. సో రైతులు కూడా హార్వెస్టింగ్ చేసుకుంటున్నారు మన పొలాల్లో. అప్పుడు తక్షణమే వారు రైతు సేవా కేంద్రాలు సందర్శించి అక్కడ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ విహెచ్ఏ కానీ ఎవరో ఒకరు ఆర్ఎస్.